నేను ఒక రెండు ప్రతిపాదనలు ఎవరైతే సరఫరా చేస్తున్నారో తయారు చేస్తున్నారో వాళ్ళ ఆస్తులు స్వాధీనం చేసుకుని రీహాబిలేషన్ సెంటర్ వాళ్ళ ఆస్తులను మార్చాలని మిమ్మల్ని వేదిక ద్వారా కోరుకుంటున్నాను సార్ అదే విధంగా మనం వాట్సాప్ గవర్నమెంట్ చేశాం ఎంతో అద్భుతంగా చేశాం ఒకప్పుడు నాడు ఎన్టీ రామారావు గారు మండల వ్యవస్థ తీసుకొని వాళ్ళ దగ్గర చేస్తే ఆ తర్వాత ఈ సేవ తీసుకొని వచ్చి మీ సేవ తీసుకొని వచ్చి చంద్రబాబు నాయుడు గారు దగ్గర చేస్తే నేడు నారా లోకేష్ గవర్నెన్స్ పెడితే ఎక్కడైనా పెడితే అది ఈజీగా తీసుకోవచ్చు అలాగే వాట్సాప్ గవర్నెన్స్ లో ఒక ఫ్యూచర్ అనేది మనం తీసుకొని రావాల్సింది ఏంటంటే ఎక్కడన్నా ఎవరైనా గంజాయి అమ్ముతూ ఉన్నా ఎవరన్నా కల్తీ మద్యం అమ్ముతూ ఉన్నా అక్కడ ఫోటో వాళ్ళ వాట్సాప్ లో పెడితే అది మన అడ్రస్ పెట్టి పోలీస్ స్టేషన్ కి వచ్చి ఇరవై నాలుగు గంటల్లో చర్యలు తీసుకునే విధంగా దానికి కూడా ఆలోచించాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను మనం ఒకే నినాదంతో ఉండాలి రెండు వేల నలభై ఏడు స్వర్ణాంధర విజయన్ తో పాటు అదే విధంగా ఆ ట్రగ్స్ యాత్రగా కూడా మనం గుర్తుపెట్టుకోవాలి మనందరం ఒక లక్ష్యాల్ని నిర్దేశించుకుంటూ మనం ముందుకెళ్ళాలి